రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనము. మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తే మరి యోహాను గారు మరి ఎవరైతే ఉన్నారో, బాప్తిస్మిచ్చేటువంటి యోహాను గారు ఎవరైతే ఉన్నారో, ఆయన యేసుక్రీస్తు వారు ఆయన యొద్దకు వస్తున్నప్పుడు ఆయనను చూచి ఆయన గుర్తుపట్టినట్టుగా మనం చూస్తున్నాం. రాబోయేటువంటి మెస్సయ్య ఇతడే. ఇతడు ఏం చేస్తాడు అంటే మరి సర్వ పాపము లేదా సర్వ మానవుల యొక్క పాపం ఏదైతే ఉందో దాన్ని నేను పరిహరించడానికి వచ్చాడు. మానవులు పాపంతో నిండిపోయి ఉన్నారు. ఆ యొక్క పాపం అంతా కూడా తొలగిపోవాలి అని అంటే మరొక గొర్రెపిల్ల వధించవలసి ఉన్నది కనుక ఆ గొర్రెపిల్ల మరి పశువు అయితే అది ఏమాత్రం కూడా పాపము తీయలేకపోతూ ఉంది. దాని స్థానంలో వస్తానన్నటువంటి మెస్సయ్య రానే వచ్చాడు. ఈయనే ఆ మెస్సయ్య. సర్వ పాపము లేదా సర్వ మానవాళి యొక్క పాపము ఏదైతే ఉందో అది సిలువలో అర్పించడానికి వచ్చినటువంటి మరి గొర్రెపిల్ల అని చెప్పి అక్కడ తన యొద్ద ఉన్నటువంటి వారితో ఆయన సెలవిస్తున్నాడు. మరి నిజమే కదా, యేసుక్రీస్తు వారు నీ నా పాపముల కొరకు వధింపబడడానికి వచ్చినటువంటి ఒక పస్కా వధువుగా లేదా ఒక పస్కా గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన మన పాపం అంతటిని కూడా మోసుకుని ఆ యొక్క కలువరి సిలువ పైన తన యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని కార్చి తన తాను మరి బలియాగంగా అర్పించుకున్నాడు. మరి మనం దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను ఉండవలసినటువంటి స్థానంలో మన కొరకు ఆయన అక్కడ బలియాగమయ్యారు. మరి గొర్రెపిల్ల ఉండవలసినటువంటి స్థానంలో ఆయనే ఒక గొర్రెపిల్లగా వచ్చి, అనగా మన పాపం పోవుటకు అపరాధ పరిహారార్థ బలిగా ఆయనే వచ్చి మరి అర్పించబడ్డారు. ఎందుకు అనంటే మనం అర్పిస్తున్నటువంటి గొర్రెలు కానీ మేకలు కానీ ఇవేమి కూడా మనల్ని పాపం నుంచి విముక్తి చేయలేకపోతున్నాయి. దాంతో పాటుగా అవేమి కూడా నిర్దోషమైనటువంటివి కావు, అవేవి కూడా పవిత్రమైనటువంటివి కావు. అందులో మరి కపటము దాగి ఉన్నది. అయితే ఈయనలో ఏ దోషము లేదు, ఈయన ఏ పాపము చేయలేదు, ఈయన యొక్క రక్తము పవిత్రమైనటువంటిది, ఈయన నిర్దోషి, ఈయన నిష్కలంకుడు. కనుక ఈ యొక్క గొర్రెపిల్ల సర్వ పాపము లేదా సర్వలోకం యొక్క పాపమును పరిహరించడానికి యోగ్యమైనటువంటి గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చారు. మరి ఆయన ఈ లోకానికి వచ్చి మన యొక్క పాపములన్నీ కూడా ఆయన యొక్క కలువరి సిలువ పైన వాటిని అన్నిటినీ కూడా మరి పరిహారం చేసినట్టుగా, వాటికన్నిటికీ ప్రాయశ్చిత్తం జరిగించినట్టుగా మనం చూస్తాం. అమూల్యమైనటువంటి ఆ యొక్క రక్తం చేత మనల్ని అన్నీ కూడా ఆయన శుద్ధీకరించి మనల్ని కడిగి మనల్ని పవిత్రపరిచినటువంటి వాడిగా ఉన్నాడు. కనుక మనము ఆయనను అంగీకరించేటువంటి బిడ్డలుగా ఉండాలి. మనము ఆ యొక్క బలిని అంగీకరించి అది నీ కొరకు నా కొరకు జరగబడినటువంటి బలి అనేటువంటి విషయంని జ్ఞాపకం చేసుకుని మనము ఆయన యొక్క రక్తంలో మరి కడగబడినటువంటి వారము ఉండాలి. మనము ఆయన రక్తాన్ని స్వీకరించేటువంటి బిడ్డలుగా ఉండాలి. కాబట్టి మనము ఆయనే గొర్రెపిల్లగా మనము భావించుకుని మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, యేసయ్య, మీకు వందనాలు. నిజమే ప్రభా, అయ్యా, నా కొరకు ఈ లోకానికి వచ్చి ప్రభా పస్కా బలి పశువుగా వధింపబడినందుకు మీకు వందనాలు. అయా, నా పాపం అంతటిని తొలగించినందుకు మీకు స్తోత్రాలు ప్రభా. అయా, మీ యొక్క రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించినందుకు మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. అయా తండ్రి, నీవే నా ప్రభా నా ప్రార్థన, మా ప్రార్థనను ఆలకించమని మీ యొక్క నా ప్రభా యేసయ్య, అయా తండ్రి నా ప్రభా వాక్యమును మాలో ఉంచి నాయన, అయా మీ యొక్క రక్తము చేత మమ్మల్ని శుద్ధీకరించి మమ్మల్ని కడిగి పవిత్రపరచమని. అయా నా తండ్రి నా ప్రభా, మేము అందరం మీ ఎదుటికి వచ్చి ఉండగా మీ యొక్క ఆత్మ చేత మమ్మల్ని నడిపింపమని మరొకసారి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.